snews ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ బాషాను. మన ఛానల్ ప్రేక్షకుల కోరిక మేరకు ప్రస్తుతం జరగబోయే ఎన్నికల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాలలో, వివిధ నియోజకవర్గాల్లోని ఓటర్ల నాడిని, అలాగే ఎన్నికల్లో నిలబడినటువంటి వివిధ పార్టీల అభ్యర్థుల గురించి, వారి గెలుపు ఓటములను గురించి, అలాగే ఆంధ్రప్రదేశ్లో వివిధ సర్వేలు చేపట్టినటువంటి ఎన్నికల సర్వే వివరాలను తదితర ఎన్నికల వార్తా విశేషాలను మన ఛానల్లో రాజకీయ సమరం అనే శీర్షిక పైన మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైనటువంటి ప్రోత్సాహాన్ని మాకు అందించగలరు.